నిన్న BRS working president KTR press meet పెట్టి కాంగ్రెస్ పార్టీని మీద ఎట్లా మాట్లాడుతున్నా అంటే మరి ఘోరంగా మాట్లాడుతున్న. రోజుకింత పిచ్చోడవుతున్నట్టున్నాడు. ఆ మెదడు మోకాళ్ళకు వచ్చినట్టుంది కేటీఆర్కి. నేను చెప్పదలుచుకున్నా, సిగ్గుండాలి కదా కేటీఆర్, నువ్వు 10 ఏళ్ళు ఏం బీక్ పడేసినావో తెలంగాణ సమాజం మొత్తం, తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, ఇతర రాష్ట్రాలు కూడా చూస్తున్నాయి. IT మినిస్టర్గా ఉన్నావు నువ్వు, మీ అయ్య ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏం చేసిండు? కానీ ఈ రోజు నీ ప్రజాపాలనను పట్టుకొని ప్రజలకు మంచి సంక్షేమ పథకాలు ఇస్తుంటే మా ముఖ్యమంత్రి గారు ముందడుగు పోతుంటే మా ప్రభుత్వం మీద నిందలేసుకుంటా దందాలు నిందాలు చందాలు అని చెప్పి అన్నట్టు ఒక నినాదం ఎత్తుకుని నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిండు. ఎవడ్రా దందాలు నిందాలు చందాలు అని చెప్పి ఎవరు చేసిరు మా పార్టీలో? మా ముఖ్యమంత్రి గారు చేసిరా, మా మంత్రులు చేసిరా, మా ఎమ్మెల్యేలు చేసిరా? మీ చెల్లె పోయి విదేశీ పర్యటన అని చెప్పి ఈడున్న వేల కోట్లు అక్కడ విదేశాలలో దాచిపెట్టుకుంటుంది. మళ్ళీ నువ్వు ఇవాళ పోయి విదేశాలలో మళ్ళీ పర్యటించుకుంటా నువ్వు దాచిపెడుతున్నావు. రేపు మీ అయ్య కాలో ఏదో చేలో ఇరిగిందని చెప్పి మళ్ళీ విదేశం పోతాడు, మళ్ళీ మీ అయ్య ఆడ పెడతాడు. దొంగలు మీరు.